హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, కంటి చూపును మెరుగుపరిచి కళ్ళజోడు అవసరం లేకుండా చేసే పొన్నగంటి ఆకుకూరతో పెసరపప్పు పొడి కూర చేసుకుందామండి. చాలా బాగుంటుంది. పొన్నగంటి కూర అంటే ఈ విధంగా ఉంటుందండి. కొంతమందికి తెలియదు కదా, అందుకని చూపిస్తూ ఉన్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఆకులన్నీ తెంపుకొని పెట్టుకోవాలి. కనీసం వారానికి ఒకసారైనా ఈ ఆకుకూర తినాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆకుకూర పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైలో ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఆరు నుండి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇవి ఇలా వేగిన తర్వాత ఐదు ఆరు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసి వేస్తున్నాను. మీరు ఒకవేళ ఉల్లిపాయ కానీ వెల్లిపాయ కానీ తిననట్టయితే స్కిప్ చేసేయండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఈ పసుపు అంతా వీటికంతా మంచిగా కలిసిన తర్వాత ఇందులో ఒక కప్పు పెసరపప్పును ఒక అరగంట పాటు నానబెట్టుకొని కొంచెం పప్పు అనేది మెత్తగా నానిన తర్వాత వేసుకోవాలండి. ఇలా కొంచెం పప్పు నానబెట్టి వేసుకుంటే పప్పు రుచిగా ఉంటుంది. కావాలంటే వెంటనే కడిగి కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా కొంచెం నానబెట్టి వేసుకుంటే రుచి ఎక్కువగా ఉంటుందండి పప్పు. తర్వాత ఈ పప్పు అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా తడి తడిగా ఉంది కదా పప్పు, ఇది కొంచెం ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై కానివ్వాలండి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పు అనేది పొడి పొడిగా కొంచెం వేగినట్టుగా కావాలి. ఆయిల్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుందండి అడుగున. చూడండి, ఈ విధంగా ఫ్రై కావాలి. ఇలా అంటుకోకుండా మూకుడుకు మంచిగా ఫ్రై కానివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా పొన్నగంటి కూర, తెంపుకొని ఈ పొన్నగంటి కూర వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ దీన్ని ఏమి తరగలేదు, ఇలాగే ఆకు వేసేస్తున్నాను. దీన్ని తరగని అవసరం లేదండి, ఆకు అనేది చిన్నగా ఉంటుంది కదా. కావాలంటే మీరు తరుక్కొని వేసుకోవచ్చు, కానీ ఇది ఉడికిన తర్వాత దగ్గరికి వస్తుందండి, అందుకని ఇలాగే వేస్తున్నాను. తర్వాత దీనిపై కూడా మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఆవిరికి ఆకు అనేది కొంచెం దగ్గరికి వచ్చేలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒకసారి ఇలా పప్పు ఆకుకూర అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ ఆకును కూడా ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై కావడం కోసం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆకుకూర అన్ని ఆకుకూరల్లా త్వరగా మెత్తగా కాదు, కొంచెం టైం ఎక్కువగా పడుతుందండి. నిదానంగా తయారు చేసుకుంటే రుచి బాగుంటుంది. అందుకని ముందుగా ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు ఆకుకూరను ఫ్రై కానివ్వాలి.
చూడండి, ఈ విధంగా కొంచెం ఫ్రై అయినట్టుగా అయిన తర్వాత ఇందులో కొంచెం నీళ్లు చల్లుకోవాలండి. మరీ ఎక్కువగా కాదు, మనం పొడి కూర తయారు చేసుకుంటున్నాం కదా, పొడి పొడిగా ఉండాలి కాబట్టి కొన్ని నీళ్లు చల్లుకోండి. ఇలా కొన్ని నీళ్ళు చల్లుకుంటే ఆకుకూర అనేది కొంచెం కుంగినట్టుగా మెత్తగా అవుతుంది. చూడండి, నీళ్ళు చల్లిన తర్వాత ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఆకు అనేది ఈ విధంగా దగ్గరికి వస్తుంది. చూసారా, ఇలా పొడి పొడిగా వచ్చింది. పప్పు కూడా ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను వేయించిన ధనియాల జీలకర్ర పొడి వేస్తున్నానండి. అంతే అండి, సింపుల్ మసాలాలతో ఈ పప్పు ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఎండాకాలంలో ఎక్కువగా ఘాటు మసాలాలు తినద్దు కదా, కడుపులో మంటలు వస్తాయండి. అందుకని ఇలా ఒంటికి చలవ చేసే పెసరపప్పు పొన్నగంటి ఆకుకూరతో పప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎండాకాలంలో చలవ చేస్తుందండి. ఈ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా మంచిగా కలుపుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. చాలా మంచిదండి, ఎంతో ఆరోగ్యకరమైన కంటి చూపుకు ఎంతో మేలు చేసే పొన్నగంటి ఆకుకూర తయారైపోయింది. ఈ కూరను రకరకాలుగా తయారు చేసుకోవచ్చండి. నేనైతే మీకు సింపుల్ రెసిపీ చూపిస్తున్నాను. ఈ పప్పును వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. చపాతీలో, రోటీలో కూడా నంచుకొని తినచ్చు. మరి మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.